నమస్తే, నా పేరు KRISHNAMRAJU VVR, president AP editors association. Nara Chandrababu Naidu గారి కలల ప్రాజెక్ట్ అమరావతి. నిజానికి ఆయన అమరావతి మీద చూపించిన ఒక ప్రత్యేక శ్రద్ధ 2019 ఎన్నికల్లో ఆయన ఓటమికి ఒకానొక కారణంగా మారింది. ఎందుకంటే అమరావతి గురించి ఆయన చాలా కలలు గని ప్రజలను భ్రమింపజేశారని చెప్పి చెప్పచ్చు. అయితే ఇదే అమరావతిలో ఆయన దాదాపు 33,000 ఎకరాల భూమిని సమీకరించారు. దానికి బదులుగా అక్కడి రైతులకు వాణిజ్య అలాగే నివాస గృహాలు కట్టుకునేందుకు 64,709 ప్లాట్లను పూర్తిగా అభివృద్ధిపరిచి ఇవ్వవలసి ఉంది. అంటే ఆ ప్లాట్లను డెవలప్ చేసి రోడ్లు, విద్యుత్తు, డ్రైనేజ్, పార్కులు, పాఠశాలలు ఇవన్నీ కూడా నిర్మించి వారికి ఇవ్వవలసి ఉంది. అది కూడా ఎప్పటిలోగా అంటే ఈ రైతులు భూములు ఇచ్చిన 2 ఏళ్లలోగా, అంటే అది 2018 జూన్ కల్లా ఈ ప్లాట్ల మొత్తం ఈ 64,709 ప్లాట్లను రైతులు తిరిగి ఇవ్వాలి. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఒక చారిత్రాత్మక తప్పిదం చేశారు. అదేమిటంటే రైతులు ఇచ్చిన భూములైతే ఆయన సమీకరించేసుకున్నారు, కానీ రైతులకు ఇవ్వవలసిన ప్లాట్లను ఇవ్వటంలో తీవ్రమైన జాప్యం చేశారు. ఒక రకంగా చెప్పండి, విస్మరించారని చెప్పి భావించాలి. ఈ భూములను రకరకాల ప్రైవేట్ కంపెనీలకు పన్నేరం చేసే పనిలో ఆయన నిమగ్నమై ఉన్నారు. దీంట్లో పలు బోగస్ కంపెనీలు కూడా ఉన్నాయి. వాటికి కూడా పెద్ద ఎత్తున భూములు ఇచ్చారు ఆయన. నిజానికి ఆ రోజుల్లో మేము ఇటువంటి భూముల పంపకాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకించాం. రైతులను కూడా సమాయత్తం పరిచాం, వారితో మీటింగ్లు సమావేశాలను పెట్టాం. ఇటువంటి కంపెనీల్లో ఒకటి ఇండో యూకే హెల్త్ కేర్ అని చెప్పి ఒక బోగస్ సంస్థ ఉంది, దానికి మీరు 150 ఎకరాలు ఇస్తున్నారు, అది భావ్యం కాదని చెప్పి కూడా ఆయనకి చెప్పాం. అయితే సహజంగానే పాలకులు ఎప్పుడూ కూడా సామాన్యుల మాటలను పెడచెవిని పెడుతూ ఉంటారు. మనలాంటి వాళ్ళ బాధ అనేది ఒక అరణ్య రోదనగానే మిగిలిపోతుంది. ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు కాదు, ఎవరూ కూడా పాలకులు ఎవరు కూడా వినరు. అటువంటి సహజ లక్షణం కలిగిన చంద్రబాబు నాయుడు గారు వినలేదు. ఇటువంటి బోగస్ కంపెనీలతో పాటు అయినా సింగపూర్కు చెందిన సెంబ్ కార్ప్ అసెండా సింగ్ బ్రిడ్జ్ అనే ఈ మూడు కంపెనీల కన్సార్టియంకి 1691 ఎకరాలు ఇచ్చారు కోర్ క్యాపిటల్ పేరుతో. వారు పైసా కూడా ఇక్కడ పెట్టుబడి పెట్టలేదు. ఆ పేరు చెప్పి వారు వచ్చేస్తున్నారు సింగపూర్ కంపెనీ వాళ్ళు అని చెప్పి అక్కడున్న భూములకు విలువ పెంచే ప్రయత్నాన్ని చంద్రబాబు నాయుడు గారు చేసే ప్రయత్నం చేశారు. కానీ ఆ సింగపూర్ కంపెనీల వారు మనకన్నా తెలివైన వారు. వారు వెయిట్ అండ్ సీ, వచ్చే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు వస్తారా లేదో చూద్దాం అన్నట్టుగా వాళ్ళు వెయిట్ చేశారు. వారికి భూమి దఖలుపరిచినప్పటికీ, ఎంతంటే 1691 ఎకరాల భూమిని దఖలుపరిచినప్పటికీ అక్కడికి వారు వచ్చి ఒక్క ఇటుక వేసిన పాపాన పోలేదు. ఇటువంటి తప్పులు అక్కడ ఎన్నో జరిగాయి. అయితే అప్పట్లోనే మేమేం చెప్పామంటే, ముందు మీరు ఈ భూముల పంపకాన్ని తర్వాత చేయండి, ముందు మీరు రైతులకు అభివృద్ధి చేసి ఇస్తామన్న ఆ ప్లాట్లను వారికి రిజిస్ట్రేషన్ చేయండి, వారికి అప్పగించండి, వాటిని వారే డెవలప్ చేసుకుంటారు అని చెప్తే అది తప్ప ఆయన మిగతా అన్నీ చేశారు. ఆయన నిజానికి ఈ 64,709 కమర్షియల్ అండ్ రెసిడెన్షియల్ ప్లాట్లలో 39,221 ప్లాట్లకు మాత్రమే రిజిస్ట్రేషన్లు చేయించారు. మిగతా 25,488 ప్లాట్లు ఇంకా పెండింగ్లో ఉన్నాయి, అప్పటికి కూడా పెండింగ్లో ఉన్నాయి. అయితే ఇక్కడ మరి ఒక చోద్యం ఏమిటంటే, ఈ 39,221 ప్లాట్లకు రిజిస్ట్రేషన్ అయితే చేయించారు, కానీ దాంట్లో ఒక్క ప్లాటును కూడా రైతుకు చూపించి, హద్దులు చూపించి, ఇది నీ స్థలం, ఇక్కడ నువ్వు కట్టుకో అని చెప్పి చెప్పిన పాపాన పోలేదు. అది కేవలం కంప్యూటర్లలోనూ గ్రాఫిక్స్లోనూ చూపించి, అంటే డిజిటల్ మ్యాప్ల్లో చూపించి మాయ చేశారు, మభ్యపెట్టారు తప్ప రైతులకు ఫిజికల్గా భౌతికంగా వారికి ఆ ప్లాట్లను అందచేయలేదు. అలా అందచేసి ఉండి ఉంటే, ఎప్పుడు 2018 జులై కల్లా ఆ ప్లాట్లను వారికి అందచేసి ఉండి ఉంటే అమరావతి పరిస్థితి వేరే విధంగా ఉండేది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, అమరావతిలో రాజధాని వస్తుందని చెప్పి తెలిసిన వెంటనే విజయవాడ గుంటూరు హైవేకి రెండు పక్కలా కూడా వేలాది నిర్మాణాలు ప్రైవేట్ వ్యక్తులే ప్రారంభించారు. ప్రభుత్వం ఎక్కడా జోక్యం చేసుకోలేదు. పెద్ద పెద్ద మల్టీ కాంప్లెక్స్లు నిర్మించారు, వాణిజ్య సముదాయాలు నిర్మించారు, గృహ సముదాయాలు నిర్మించారు. ఇవంతా చేసింది ఎవరంటే ప్రైవేటు వ్యక్తులు, సంస్థలే. అలాగే మీరు అమరావతిలో కూడా ఆ రైతులకు ఆ భూములు ఇచ్చి వారికి హ్యాండ్ ఓవర్ చేసి ఉండి ఉంటే వారే దానిని నలుగురు కలిసి డెవలప్మెంట్కి ఇచ్చుకునేవారు, కట్టుకునేవారు, లేకపోతే వేరే సంస్థలకు అమ్ముకునేవారు, ఏదో చేసేవారు. అక్కడ ఇమ్మీడియట్గా మీకు నిర్మాణ కార్యకలాపాలు ప్రారంభమై ఉండేవి. కానీ అటువంటి దానికి చంద్రబాబు నాయుడు తావివ్వలేదు. అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు చాలా సందర్భాల్లో ప్రకటన చేస్తూ, నేను రైతులకు పాదాభివందనం చేస్తున్నాను, నన్ను చూసి మీరు ఇచ్చారు అని చెప్పి ఇటువంటి మాటలు చెప్పారే తప్ప రైతులకు మేలు చేసే విధంగా వారికి ఇవ్వవలసిన వాటా రెసిడెన్షియల్ కమర్షియల్ ప్లాట్ల రూపంలో వారికి ఇవ్వడంలో ఆయన ఘోరంగా విఫలమయ్యారు. ఫలితంగా అమరావతి ప్రాజెక్టు కూడా విఫలమయ్యింది. కాబట్టి మరోసారి అధికారం చేపట్టబోతున్న చంద్రబాబు నాయుడు గారు ఈ పారిశ్రామికవేత్తలకు పట్టాలు కట్టే బదులు, పట్టం కట్టే బదులు, వారిని అక్కడికి ఆహ్వానించే బదులు ముందు రైతులకు ఇవ్వవలసిన ప్లాట్లను వారికి అభివృద్ధి చేసి ఇచ్చే ప్రయత్నం చేస్తే మంచిది. ఆ తర్వాత మిగతా భూముల గురించి ఆయన ఆలోచించుకోవచ్చు. అలా చేయకుండా మళ్ళీ మామూలుగానే రైతులను మభ్యపెట్టే విధంగా ప్రయత్నిస్తే ఈలోపు 5 ఏళ్ళు గడిచిపోతే మళ్ళీ చెప్పలేము, మళ్ళీ ప్రభుత్వం మారిపోతుందేమో, లేని కొన్ని తలకాయ నొప్పులు వస్తాయి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు యుద్ధ ప్రాతిపదికన అమరావతిలో రైతులకు న్యాయం చేస్తూ వారికి ఇవ్వవలసిన కమర్షియల్ రెసిడెన్షియల్ ప్లాట్లు పూర్తిగా అభివృద్ధి చేయడానికి ఆయన ప్రయత్నించాలి.